రైల్వే కోడూరులో వైఎస్ఆర్సీపీ నిరసన. తిరుపతి జిల్లా రైల్వే కోడూరులో ఎమ్మెల్యే ఆరవ శ్రీధర్పై ఓ మహిళ చేసిన లైంగిక ఆరోపణల నేపథ్యంలో ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టారు. బాధిత మహిళకు న్యాయం చేయాలని, వెంటనే ఎమ్మెల్యే ఆరవ శ్రీధర్ను సస్పెండ్ చేయాలని వారు డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి మహిళలపై లైంగిక వేధింపులు పెరిగాయని వైఎస్ఆర్సీపీ నేతలు ఆరోపించారు. జనసేన పార్టీకి చెందిన ఎమ్మెల్యేపై సస్పెన్షన్ విధించకుండా తూతూ మంత్రంగా కమిటీ వేయడం తప్పు అని విమర్శించారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంపై మహిళల భద్రతపై ఆరోపణలు చేసిన పవన్ కళ్యాణ్ ఇప్పుడు ప్రభుత్వంలో ఉండి ఈ విధమైన ఘటనలను ఎలా సమర్థిస్తారని ప్రశ్నించారు. ఏ ప్రభుత్వంలోనైనా మహిళలకు రక్షణ కరువయ్యని, ఎమ్మెల్యేలు, మంత్రులు భూకబ్జాలు, సెటిల్మెంట్లలో మునిగిపోయి ప్రజల సమస్యలను పట్టించుకోవడం లేదన్నారు. బాధిత మహిళ నుంచి వెంటనే ఫిర్యాదు తీసుకుని కేసు నమోదు చేసి ఎమ్మెల్యే ఆరవ శ్రీధర్ను విచారించాలని వారు డిమాండ్ చేశారు. 45 సంవత్సరాలుగా ప్రశాంతంగా ఉన్న రైల్వే కోడూరు నియోజకవర్గం ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి భ్రష్టుపట్టిందని విమర్శించారు. ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొని ఎమ్మెల్యేను సస్పెండ్ చేయాలని కోరారు. మహిళలకు వైఎస్ఆర్సీపీ పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుందని స్పష్టం చేశారు. న్యాయస్థానాలు సుమోటోగా ఈ కేసును స్వీకరించి బాధిత మహిళకు న్యాయం చేయాలని వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ బాధ్యుడు కొరముట్ల శ్రీనివాస్ కోరారు. ఈ నిరసన కార్యక్రమంలో పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. రైల్వే కోడూరు టోల్గేట్ వద్ద ప్రధాన రహదారిపై నిరసన చేపట్టడంతో ట్రాఫిక్కు అంతరాయం ఏర్పడింది. దీంతో పోలీసులు రంగప్రవేశం చేసి నిరసనకారులను అక్కడి నుంచి బలవంతంగా తరలించారు.
రేప్ చేసిన అరవ శ్రీధర్ని వెంటనే, రేప్ చేసిన అరవ శ్రీధర్ని వెంటనే, రేప్ చేసిన అరవ శ్రీధర్ని వెంటనే, రేప్ చేసిన అరవ శ్రీధర్ వెంటనే. We want justice. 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 Janasena కాదు, జనసేన కాదు, జనసేన కాదు, జనసేన కాదు, జనసేన కాదు, జనసేన కాదు. We want justice. We want justice. We want justice. We want justice. బాధితురాలు వెంటనే.
చెప్పండి, మీకు ఒక న్యాయమా, మాకు ఒక న్యాయమా?
పవన్ కళ్యాణ్ కలిసింది, చంద్రబాబు నాయుడు కలిసింది, అయినా కూడా ఇంతవరకు కేసు రిజిస్టర్ కాలేదంటే ఈ రాష్ట్రంలో ఈ తెలుగుదేశం పాలనలో, ఈ కూటమి పాలనలో మహిళలకు ఏమాత్రం న్యాయం జరుగుతుంది, మహిళలకు ఏమాత్రం గౌరవిస్తున్నది దీన్ని బట్టి తెలుస్తుంది. మీరు పైగా అమ్మాయి కంప్లైంట్ తీసుకోకపోగా పైగా తిరిగి అమ్మాయి పైన కౌంటర్ అటాక్ చేసి ఆ అమ్మాయిని క్యారెక్టర్ అసెస్మెంట్ చేసే పరిస్థితి ఉంది. అంటే దాదాపు మీరు గమనించారు లేదో, ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన నుంచి కూడా కూనా రవికుమార్ కానీ, ఆదిమూలం కానీ, అదేవిధంగా లక్ష్మీ విషయం అయితే కానీ, ఏదైతే కాళేశ్వరం డ్రైవర్ను చంపి ఏదైతే చేశారో, ఈరోజు కోడూరు సంబంధించిన ఏదైతే ఈరోజు స్థానిక ఎమ్మెల్యే ఏదైతే ఉందో దాన్ని కూడా పూర్తిగా ఇమ్మీడియట్ గా సస్పెండ్ చేయాలి. నిన్న ఇమ్మీడియట్ గా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తన అధినేత కేవలం ఒక మహిళ జరిగిన అన్యాయాన్ని గౌరవించకుండా, ఆ అమ్మాయి కేసు వినకుండా, ఆ కనీసం జరిగిన పరిణామాన్ని తీసుకొని ఇమ్మీడియట్ గా సస్పెండ్ చేయాలి. ఆ సస్పెండ్ చేయక కమిటీ వేశారు. ఏంటంటే ఇది ఏం జరుగుతుందంటే ఇదేనా మహిళలు చేసిన న్యాయం? మీరు దాదాపు 3 కోట్ల మంది మహిళలు ఉన్నారు రాష్ట్రంలో. పైగా మీరు చాలా అధికారంలో లేనప్పుడు 35,000 మంది మిస్ అయినారు. ఆ మాట చెప్పినట్టు ఈ రోజు మహిళలు ఏ విధంగా గౌరవిస్తున్నావు, నువ్వు ఏ విధంగా గౌరవిస్తున్నావు? ఇది కీచక ప్రభుత్వం కాదా? ఈరోజు మహిళలకు రక్షణ లేదు, పేదలకు రక్షణ లేదు. మీరు భూదందాలు, భూ కబ్జాలు, మహిళలకు విపరీతమైన వైఎస్ఆర్ సంబంధించిన డిమాండ్ ఒకటే చెప్తున్నాం మేము అందరం కూడా. రాష్ట్రంలో పూర్తిగా పాలన గాడి తప్పింది, మహిళలకు రక్షణ లేదు. ఈరోజు స్వయంగా ఒక అమ్మాయి ఎవరైతే ఉన్నారో వీణా ఈరోజు కంప్లైంట్ ఇస్తే దాన్ని కనీసం స్పందన లేకుండా పార్టీ ఏదైతే ఉన్నారో జనసేన కావచ్చు, కూటమి కావచ్చు, జరిగిన దాన్ని ఇమ్మీడియట్ గా ఆ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే సస్పెండ్ చేసి విచారణ చేపట్టాలి. అది పద్ధతి. ఇమ్మీడియట్ గా ఏదైతే వీణా ఇచ్చిందో ఏది ఇచ్చిందో ఆ బాధితురాలు ఆ అమ్మాయి పైన ఇచ్చిన కంప్లైంట్ ను కేసు రిజిస్టర్ చేయాలి. కనీసం ప్రిలిమినరీ విచారణ మీరు చేయకపోతే ఇంకేం మరి ఏం రాష్ట్రంలో శాంతి పరిరక్షణ ఏముంటారు, మళ్ళీ ఏం న్యాయం జరుగుతుంది? ఎందుకంటే ఎవరైనా ఆడకూతురు ఆడకూతురే.
ఎవరైనా మహిళలు ఈరోజు వైఎస్ఆర్సీపీలో మహిళలకు ఎంత మేము గౌరవిస్తున్నాము, ఎంత వాళ్ళ అందలం ఎక్కిస్తున్నాము, ఎన్ని చైర్మన్లు ఎన్ని డైరెక్ట్ ఇచ్చాము, నిజంగా గమనించాలా. మాది ఒకటే డిమాండ్. ఈ రోజు కోడూరు ప్రాంతాన్ని దాదాపు 40-50 సంవత్సరాలు చాలా ప్రశాంతంగా ఉన్న ప్లేసు, ఒక ఆనిముత్యం లాగా డైమండ్ లాగా ఉన్న కోడూరు ప్రాంతాన్ని ఈరోజు భ్రష్టు పట్టి ఇది కూటమి ప్రభుత్వం ఎంత దారుణం చేసిందంటే నేషనల్ ఇంటర్నేషనల్ దాటిపోయింది ఈ కీచక ఏదైతే ఈ కీచక పరమైన చేష్టాలు. నిజంగా ఏమాత్రం చిత్తశుద్ధిలో చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ ఇమ్మీడియట్గా సస్పెండ్ చేయాలా, కేసు కట్టి విచారణ చేయించాలా. మేము కోరుతున్నాం. బాధితులకు ఇమ్మీడియట్గా న్యాయం చేయాలి. మేము ఎప్పుడు కూడా కోడూరు ప్రజలకు అండగా ఉంటాం, వైఎస్ఆర్సీపీ మహిళలకు అండగా ఉంటాం, మహిళలతోనే వాళ్ళ రక్షణ మేము కాపాడుకుంటాం. ఏ మహిళకున్న ఇబ్బంది జరిగినా ఖచ్చితంగా మేము పోరాడతాం వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో చెప్పేసి కూడా మేము చెబుతున్నాం. అదేవిధంగా ఇటువంటి ఇది కానీ మీరు కానీ ఫుల్ స్టాప్ పెట్టకపోతే రేపు మళ్ళీ కూన రవికుమార్ కావచ్చు, ఆదిమూలం కావచ్చు, తిరుపతిలో జరిగిన ఏదైతే లక్ష్మి జరిగిన సంఘటన కాదు, కాళహస్తిలో జరిగిన డ్రైవర్ని ఏదైతే చేశారో ఇవన్నీ కూడా రిపీట్ అవుతుంటాయి. ఎక్కడ మహిళలకు రక్షణ లేదు. దయచేసి ఒకటి కూడా న్యాయస్థానం కూడా ఇన్వాల్వ్ కావాలా, న్యాయస్థానం కూడా ఇన్వాల్వ్ కావాలా, పోలీసులు ఇమ్మీడియట్గా సుమోటోగా కేసు పెట్టాలని చెప్పేసి కూడా మేము చేస్తాం. ఇంత జరుగుతా ఉంటే, ఇంత అన్యాయం జరుగుతా ఉంటే కనీసం మీరు స్పందన లేకపోతే ఇది నిజంగా మహిళల పైన గౌరవం ఉందా, మహిళల పైన రక్షణ ఉందా?
పోలీసుల దౌర్జన్యం.